శివాయ. తారక మంత్రం అంటే అర్థమేమిటి, దేనిని తారక మంత్రం అంటారు అనేటటువంటి విశేషాలని ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలామంది తారక మంత్రం తారక మంత్రం అంటూ ఉంటారు. అసలు తారక మంత్రం అంటే ఏమిటి తెలుసుకుందాం. కొంతమంది అయితే రామనామ తారక మంత్రాన్ని తారక మంత్రం అంటారు అని చెప్పి కొంతమంది అనుకుంటూ ఉంటారు. రామనామ తారక మంత్రం అని రాముడికి సంబంధించిన మంత్రాన్నే తారక మంత్రం అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అంటే రామచంద్ర ప్రభువుకు సంబంధించినటువంటి మంత్రం ఉంది కదండి, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే, దీన్ని తారక మంత్రం అని కొంతమంది అనుకుంటారు. చూడండి, మనకి ఎన్నో మంత్రాలు ఉన్నాయండి. ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరి మంత్రం ఉన్నది, ఇంతవరకు చెప్పినటువంటి ఈ రామనామ మంత్రం ఉన్నది, ఓం నమశివాయ అనేటటువంటి పంచాక్షరి మంత్రం ఉన్నది, ఓం భూర్భువస్వహు తస్స వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్ అనేటువంటి గాయత్రి మంత్రం ఉన్నది, వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఓం నమో వెంకటేశాయ అనేటువంటి మంత్రం ఉన్నది, అమ్మవారికి సంబంధించినటువంటి శ్రీమాత్రే నమః అనేటటువంటి మంత్రం ఉన్నది. ఇలా ఎన్నో రకరకాలైనటువంటి మంత్రాలు ఈ సృష్టిలో ఉన్నాయి. కానీ దేనిని తారక మంత్రం అంటారు అంటే దేనినైనా తారక మంత్రమే అంటారు. ఏమిటండి మీరు చెప్పేది అని మీకు అనుమానం రావచ్చు. ఈ ప్రశ్నకు మీరు సమాధానం తెలుసుకోవాలి అంటే ముందుగా తారక మంత్రం అనేటువంటి పదానికి అర్థం తెలుసుకోవాలి. అసలు తారక మంత్రం అనేటువంటి పదానికి అర్థం ఏమిటంటే, తారక మంత్రము అంటే తరించేటువంటి మంత్రము అని అర్థం. మనము నమ్మి ఏ మంత్రాన్ని జపించినా మనం తరిస్తాం. మనల్ని తరింపజేసేటువంటి ఏ మంత్రమైనా తారక మంత్రమే. మనలో నమ్మకం ఉండాలి. భగవంతుడంతా కూడా నమ్మిన వానికి సొమ్ము, నమ్మని వానికి దుమ్ము. నమ్మి మనం ఏ మంత్రాన్ని జపించినా కూడా మనము తరిస్తాము, సకల శుభాల్ని కూడా పొందుతాము. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.